కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు?
When was he born, Krishna?
కృష్ణుడు క్రీస్తుకు పూర్వము
Before Christ,
మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరము
three thousand two hundred twenty-eight year.
సుగుణ అనేటువంటి ఒక నెలలో
In that month Sagana,
July ఇరవయవ తేదీన
on twentieth of July,
అర్ధరాత్రి మూడవ గంటలకు తాను జన్మించాడు.
late in the midnight at three o'clock, he was born.
ఇప్పుడు రెండు వేల ఒకటి,
Now this year is two thousand one.
దానికి పూర్వము మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది సంవత్సరములకు.
Before Christ it was three thousand two hundred twenty-eight years.
ఈనాటికి కృష్ణుడి వయస్సు ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది సంవత్సరములు.
The age of Krishna calculated to this day is five thousand two hundred twenty-nine.
కనుక అట్టి పవిత్రమైనటువంటి యొక్క దినమునందు శ్రావణ బహుళ అష్టమి రోజున జన్మించాడు.
He was born in the month of Shravana on Ashtami day.
Rohini నక్షత్రము,
The star was that of Rohini.
అష్టమి రోహిణీ నక్షత్రమునందు కృష్ణుడు జన్మించడం చేత అనేక రకమైనటువంటి అద్భుతములు ఈ జగత్తునకు ప్రాప్తిస్తూ వచ్చాయి.
As his birth happened to be Ashtami and the star Rohini, many of the miracles, mysteries happened.